బెయిల్ ఇవ్వనని ఆయన పేరు మర్చిపోయినందుకు జైల్లో పెడితే గంట 2 గంటల్లో బెయిల్ ఇప్పించా. కోర్టుకు వెళ్ళిపోయి మరి బెయిల్ ఇవ్వకపోతే ధర్నా చేస్తానన్నా. ఆర్గ్యుమెంట్స్ కోర్టులో బాగానే జరిగాడు వేరే ఆర్గ్యుమెంట్స్ బట్టి బెయిల్స్ ఇవ్వరు. జరిస్తే అసత్యంగా అరెస్ట్ చేస్తే ఎవరి కొరకైనా కామారెడ్డి రైతులు సీఎం అయిన తర్వాత ఒక్కడు ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ వచ్చాడా? వాళ్ళకి దమ్ముందా? కేసీఆర్, కేటీఆర్, రేవంత్ రెడ్డికి ఒక ప్రెసిడెంట్ పేరు వీళ్ళకి తెలుసా? వాళ్ళకి వీళ్ళ పేర్లు తెలుసా? 100 మంది ప్రెసిడెంట్లు తీసుకొస్తారు. ఎంతమందిని?
100 మంది.
పరేడ్ గ్రౌండ్ జనవరి 30 రేవంత్ రెడ్డిని మద్దతు ఇవ్వమనండి. ఒక్క రూపాయి వసూలా దమ్ముంటే. నిన్న కూడా కాల్ చేశాను రేవంత్ రెడ్డికి, మొన్న కూడా చేశా. మద్దతు ఇవ్వకపోతే సర్పంచ్లారా ఉరి తీసుకోకండి, మీ అప్పులు తీర్చుతా, 100 రోజుల్లో అభివృద్ధి చేసి చూపిస్తా. మీ సత్తా రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ కి, బిఆర్ఎస్ కి మీరు చూపించండి. వాళ్ళు 1000 రూపాయలు 2000 మీకెందుకు? మీ అప్పులే 5 లక్షల నుంచి 50 లక్షలు ఉన్నాయి. సంవత్సరానికి కోటి రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేస్తా. మనల్ని అధికారంలోకి తీసుకురండి, మీరు అధికారంలోకి రండి, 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 బయటికి రండి. మన సత్తా BC, SC, ST, Christian, Muslim సత్తా ఈ 3 కులాలకి చూపిద్దాం. చిత్తు చిత్తుగా వాడిని ఓడిద్దాం, కలిసి పోరాడదాం. Thank you.
Sir.
Chandrababu పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుంది సార్?
ఆంధ్ర.
చంద్రబాబు పాలన బాగుందని వాళ్ళిద్దరూ ఒకటే గురువు శిష్యులు. అక్కడేమో ఆయన 6 నెలల్లో 60,000 కోట్లు అప్పు చేశాడు, 68,000 కోట్లు. ఇక్కడేమో ఈయన 12 నెలల్లో 1,20,000 కోట్లు అప్పు పెరిగింది. అప్పు చేశాడు, అప్పు పెరిగింది. బాగుంది, ఎవరి పాలన బాగుందంటే ఏం చెప్తాం? ఎవడు బాగా చంపాడా అన్నట్టు అడుగుతున్నావు నువ్వు. ఎవరు ఎక్కువ మోసం చేశాడా అని అడుగుతున్నావు. ఎవరు గజ దొంగలా, ఎవరు చిన్న దొంగలా అని అడుగుతున్నావు. ఆ కుల పాలన బాగుందా, ఈ కుల పాలన బాగుందా వీళ్ళిద్దరి మధ్యన గొడవలు పెట్టాడు ఆర్జీవి. కమ్మనాట్యంలో కడప రెడ్లని, నాకు కమ్మలు ఇష్టమే, రెడ్లు ఇష్టమే. గొడవ నేను ఆపే కోర్టుకు వెళ్ళి 2019 ఆర్జీవిని జీరో చేశాం. ఆ మూవీ రిలీజ్ చేయకుండా చేసేసాం. ఎందుకంటే కమ్మాల రెడ్ల మధ్య నేను గొడవ పెట్టను, నేను శాంతి దూత. అసలు చిత్తశుద్ధి ఉన్న అన్ని పార్టీలు నేను వచ్చిన తర్వాత నాకు మద్దతు ఇవ్వాలి.
ఎందుకు? అభివృద్ధి చేశాను, చేయగలను. మరి దొంగలేని దొంగల పార్టీలో చేరితే ఎప్పుడు రాజ్యాధికారం వస్తుంది? యువత బయటికి రావాలి. 1200 నుంచి 1500 మంది బలిదానం అయితేనే కానీ తెలంగాణ రాలా. ఏమైంది? లాభం ఏమైంది? వెంకటాచారి కొడుకు శ్రీకాంతాచారి, వెంకటాచారి మన పార్టీలో చేరాడు. ఆయన ఎత్తుకెళ్ళి ఏం చేశారో తెలియదు. గద్దరని మన పార్టీలో చేరాడు, అందరినీ కాదని. ఆయన ఎందుకు చనిపోయాడో పూర్తిగా తెలియదు. ఐఏఎస్ ఐపీఎస్లు మాత్రం వదిలేశారు, వాళ్ళు తెలివైన వాళ్ళని. 120 మంది ఐఏఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఐఎఫ్ఆర్ఎస్, మాదిగల చీఫ్ సెక్రటరీ రోశయ్య గారు, మాదిగల మాలల చీఫ్ సెక్రటరీ దానమయ్య గారు ఒకే రోజు మన పార్టీలో చేరారు. 5 సంవత్సరాలు అయింది. అంత తెలివైన వాళ్ళు చేరినప్పుడు తెలివి తక్కువ వాళ్ళు ఎందుకు తెలివి తక్కువ పార్టీలో ఉంటారు, అవినీతి పార్టీలో ఉంటారు? ఆలోచించాం. మీడియా మిత్రులకు కూడా బాధ్యత ఉంది, ఉన్నది ఉన్నట్టు చూపించాలి. మీరు చూపిస్తున్నారు కనుకే మీ మధ్యకి నేను వచ్చాను. మరొకసారి మీకు నా మనస్ఫూర్తిగా అభినందనలు. God bless you. మీకు కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా అనాథ పిల్లలు నల్గొండలో ఉంటే దయచేసి మీరు తీసుకొచ్చి చారిటీ సిటీ సదాశివపేటలో పెట్టండి. అన్ని free, medical free, health education free, బట్టలు free, training free, food free, accommodation free. తెలంగాణను మార్చేద్దాం. బంగారు తెలంగాణ వీళ్ళ ద్వారా అవ్వదని రుజువైపోయింది రెండు పార్టీల ద్వారా. బీజేపీ ఇక్కడ లేదు. మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ కి గుడ్ బై చెప్పి, కేసీఆర్, కేటీఆర్, రేవంత్ రెడ్డికి గుడ్ బై చెప్పి మన బీసీ మద్దతు, బీసీ పరిపాలన రావాలి అంటే ప్రతి ఒక్కరు 7569441275 గ్రూపులు పెట్టండి. నల్గొండ ముందు గ్రూప్ పేరు, కోదాడ గ్రూప్ పేరు, సూర్యారావుపేట గ్రూప్ పేరు సూర్యాపేట. అలాగా మీరు గ్రూప్ పేరే నియోజకవర్గంతో పెట్టండి. జనవరి ఎలక్షన్లో సర్పంచులారా బయటికి రండి. నేను మీ నియోజకవర్గాలు వస్తున్నాను. వచ్చే వారం నుండి మరలా జిల్లాలన్నీ తిరుగుతున్నా, నియోజకవర్గాలన్నీ తిరుగుతున్నా. మునుగోడు వెళ్ళాను, 174 గ్రామాల్లో 162 రోడ్లు వేస్తానన్నా, హాస్పిటల్ కడతానన్నా, నన్ను గెలిపించండి అన్నాను. ఆ ఎవరినో గెలిపించాడు ఆ కారోడు. ఆ కారోడు ఏం చేశాడు? మళ్ళీ ఎలక్షన్ ముందు వస్తాడు, మీకు 2000 3000 ఇస్తాడు. మీరు గొర్రె గొల్లాన్ని నమ్మకుండా కషాయాన్ని నమ్ముతుంది. ఆ 2000 తీసుకొని వాళ్ళు ఇచ్చిన విషం తింటూ, వాళ్ళు ఇచ్చిన మందు తాగుతూ మీ ఓట్లు వాళ్ళకి వేసుకుంటున్నారు. మీ శాపాలు మీరే కొని తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు రండి సర్పంచ్లారా, ప్రజాశాంతి పార్టీ తరపున నిలబడి గెలిచిన 100 రోజుల్లో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తా. Thank you very much.
KTR మీద ఏసీబీ కోర్టులో నమోదు చేయడం.
Rajagopal Reddy and Venkat Reddy,
అమ్మా ఒకసారి
you why ask inviting? Excuse me,
please please speak loud.
you why ask me? Komatireddy Rajagopal Reddy and Rajagopal Reddy, Komatireddy Venkat Reddy, you why ask inviting Praja Shanti Party?
అమ్మా, వాళ్ళకి రాజకీయ అనుభవం ఉంది, వాళ్ళ దగ్గర వేలు కోట్లు డబ్బు ఉందని విన్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీలో, కుటుంబ కుల పార్టీలో ఉండే కంటే ప్రజాశాంతి పార్టీలో చేరితే వాళ్ళ ఆశయాలేంటి, అభివృద్ధి చేయాలని. రేవంత్ రెడ్డి వాళ్ళని అభివృద్ధి చేయనిస్తాడా? నిధులు రిలీజ్ చేస్తాడా? అసలు నిధులే లేవు. అప్పులు చేసి ఎంతకాలం మీ పేరు చెడ్డ పేరు ఇంకా పెంచుకుంటారు, ఇంకా చెడవుతారు ప్రజలతో. ప్రజలు రెచ్చిపోతే ఏం చేస్తారు? మహేంద్ర రాజపక్స లాంటి శ్రీలంకన్ ప్రెసిడెంట్ నే తరిమి కొట్టారు. వద్దు, మీరు ప్రజాశాంతి పార్టీలో చేరితే అద్భుతంగా గెలిపించే బాధ్యత ప్రజలది, నాది, మీది. అభివృద్ధి చేసే బాధ్యత నాది.
కేటీఆర్ మీద ఈ కాంగ్రెస్ లో ఏసీబీ కేసు నమోదు చేయడం.
అది కేటీఆర్ మీద కేసు నమోదు చేయడం అన్నది కరెక్టే, కానీ రేవంత్ రెడ్డి 50 కోట్ల కేసు నమోదు చేసే ముందు 7 లక్షల కోట్ల అవినీతి జరిగింది కదా, జరిగిందని రేవంత్ రెడ్డి తమ్ముడే వందల సార్లు చెప్పాడు కదా. 1,00,000 కోట్లు దోచుకున్న వాళ్ళు ఏమయ్యారు? వేల కోట్లు దోచుకున్న వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళ మీద కూడా కొంచెం కేసులు పెట్టు తమ్ముడు, లేదా నాకు అప్పచెప్పే, నేను పెట్టి చూపిస్తా. ఎవరిని ఎక్కడ లోపల పెట్టాలో వాళ్ళు పెడతా, ఎవరి మీద కేసులు పెట్టి దోచుకున్న డబ్బు తిరిగి రప్పిస్తా. అందుకే కదా 23 ఆర్డర్లు తెచ్చుకున్నాను supreme court, Telangana high court, AP high court, Vizag court నుంచి. తగ్గేదే లే అని చెప్పి చెప్పి ఏమన్నా పుటిన్కి ఏం వార్నింగ్ ఇచ్చాను గుర్తుందా? ఫస్ట్ పుష్ప సక్సెస్ ఏమన్నాను? తగ్గేదేలే అన్నా. పుటిన్ ఏమయ్యాడు? సర్వనాశనం అయిపోయాడు. 197 దేశాల్లో 192 దేశాలు మద్దతు ఇచ్చారు మనకి. తగ్గేదేలే, నా ప్రజల కొరకు నా ప్రభువు యేసు ప్రభు పంపగా వచ్చాను. ప్రాణం పోయినంత వరకు ప్రజల కొరకు, రైతుల కొరకు, నిరుద్యోగుల కొరకు, కంపెనీలు తేవడం కొరకు, ఉచిత విద్య వైద్యం ఇవ్వడం కొరకు ఫైట్ చేస్తూనే ఉంటా. రేవంత్ రెడ్డి, నువ్వు కాంగ్రెస్ కి రాజీనామా చేయి. ఎలాగా నువ్వు టీడీపీ ముందు విహెచ్పి నుంచి టీడీపీ, టీడీపీ నుంచి ఇదన్నా, టీడీపీ నుంచి అక్కడ, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్, ఎందుకు ఇన్ని పార్టీలు మారడు? నువ్వు కూడా రా, ప్రజాశాంతి పార్టీలోకి రా తమ్ముడు, నేనంటే నీకు ఎంతో ప్రేమ, కొంచెం పంచులు పెరుగుతుంటాయి నువ్వు ఆలస్యం చేసే కొద్ది. రేపు నువ్వు నన్ను కలిసావనుకో, జనవరి 30 సమిట్ పెట్టావనుకో, 1,00,000 కోట్లు తీసుకొస్తా, 1000 కంపెనీలు తీసుకొస్తా, అభివృద్ధి చేస్తాం. ఇప్పుడు నేను రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కలట్ల, నేను తీసుకెళ్లి కలుపుతా, లేదంటే మళ్ళీ వాళ్ళు భట్టి విక్రమార్కని ముఖ్యమంత్రిగా చేయడానికి నిర్ణయం తీసుకున్నాను. జనవరి 30 తర్వాత జరిగిపోద్ది. నీకు అది కావాలా? మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత నన్ను కలుస్తావా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను కలుస్తావా? సమస్యలు పరిష్కరించడానికి.
సార్, అంబేద్కర్ పై విమర్శలు చేసిన అమిత్ షా గురించి ఏం comments?
I condemn anyone who is criticizing Dr. B.R. Ambedkar. There is no greater person in this country than the most respected, the greatest scholar human of India has ever seen, that is Dr. B.R. Ambedkar. No one is worthy to take off his shoes. Such a great Ambedkar should be respected by every citizen of India, irrespective of caste, creed, religion and political party. Doctor B.R. Ambedkar ని విమర్శించిన వాళ్ళు అర్హులే కాదు ఆయన బూటు తొడగడానికి కూడా. ఎవరు విమర్శించారో లేదో నాకు పూర్తిగా తెలియదు, నేను చదవలేదు, చాలా బిజీగా ఉన్నాను. ఎవరు విమర్శిస్తే వాళ్ళు నేను విమర్శిస్తా, తగిన శిక్ష వారి గురించి పడాలి, వాళ్ళ మీద పడాలి. Thank you very much.
Sir, మీరు ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తే మీ పార్టీ తరఫున ఒక్కరు కూడా గెలవకపోవడానికి కారణం ఏంటి?
గత ఎన్నికల్లో మేము ఒక్కటి కూడా పోటీ చేయలేదు. పార్లమెంట్ ఎన్నికలు
ఆంధ్రాలో పోటీ చేసింది.
ఆంధ్రాలో కూడా ఒక్కరు పోటీ చేయలేదు. మీకు తప్పు న్యూస్ ఇది. చేస్తామన్నాం, మంచి క్యాండిడేట్స్ వస్తే చేద్దామన్నాం. నేను ఒక్కడనే చేశాను, నేను గెలిచాను. 5 లక్షల ఈవీఎం, అందుకే బ్యాలెట్ పేపర్లు
కృష్ణ రండి, భాస్కర్ భాయ్, ప్రెస్ క్లబ్ ఆఫీస్ బేరర్స్ రండి. కృష్ణ రండి, భాస్కర్ భాయ్, ప్రెస్ క్లబ్ ఆఫీస్ బేరర్స్ ఎవరుంటారు రండి.
మేడం,
సయ్యద్ భాయ్ రండి.
ఎవరు? ఈయన ఉండుగా, ఈయనే ఉండుగా, ముందలే ఉండు ఈయన. చారి ఉన్నాడు, చారి
భాస్కర్ భాయ్, ఉపేందర్
అదే మినిస్టర్ దేశాన్ని రక్షించడం. సతీష్ లాగా డబ్బులు కలెక్ట్ చేసి చేయడం మినిస్ట్రీ కాదు.
అన్న, యాదగిరి రండి. సీనన్న,
వందల కోట్లు, 200 crores my followers.
సీనన్న.
దేశ ప్రభుత్వం చెప్పాను కదా, that is ministry. This is reaching crores, is reaching crores.
నేనంటే యేసు ప్రభు మీద రాజ్యాధికారం. నేను మీ మీడియా మిత్రులకి రిక్వెస్ట్ ఏంటంటే, ఒక 4-5 రోజుల తర్వాత దయచేసి వినండి మీడియా మిత్రులారా, మీ మీద ఏం దాడులు జరిగినా మనం చూశారు కదా, మోహన్ బాబు TV9 report ని చెదగబారితే నేను వెళ్ళా, 350 రిపోర్టులు అక్కడ ఉంటుండగా మద్దతు ఇచ్చారు. తక్షణమే మోహన్ బాబు ఎప్పుడు లైఫ్ లో క్షమాపణ చెప్పలేదు, చెప్పించారు. హాస్పిటల్కి వెళ్ళి మరీ రిపోర్టుకి క్షమాపణ చెప్పారు. సో మీ తరపున నేను ఉన్నానని అది ఒకటే రుజువు, అలాంటి అనేక రుజువులు. కానీ మీరేం చేయాలంటే, మీరు రిపోర్టర్లు అయినప్పటికీ మీకున్న గ్రూప్ లో నా నెంబరు యాడ్ చేశారు కాబట్టి ఒకటి మీ సలహాలు మీరు ఇవ్వండి. Article 19 freedom of expression, article 14 equality, article 21 right to life. మీరేం చేయాలంటే నల్గొండలో సర్పంచులుగా పోటీ చేసి మన తరపున గెలుస్తానన్న వారిని అర్జెంటుగా ఒక మీటింగ్ మేము ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకి మీరు పిలుపునివ్వాలి. ఈరోజు హెడ్లైన్స్, నల్గొండ సర్పంచులకు కేఏ పాల్ పిలుపు, వెంకట్రెడ్డి, కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి అతి త్వరలో కాంగ్రెస్ కి గుడ్ బై చెప్పి ప్రజాశాంతి పార్టీలో చేరాలని పిలుపు. ఎందుకంటే అభివృద్ధి జరగట్లేదని వాళ్ళకి తెలుసు. ఇంకా ముసుగులో గుద్దులాటెందుకు, నేను అభివృద్ధి చేస్తానని వీళ్ళకి తెలుసు. మీరు సర్పంచులు గెలిపించండి, 100 సర్పంచులు గెలిపించండి, 100 మందికి 100 రోజుల్లో 100 గ్రామాలు అభివృద్ధి చేసి చూపిస్తా. మాట్లాడద్దు మనకి. జనవరి 30 రిజల్ట్స్, మే 10th లోపలి అభివృద్ధి. ఓన్లీ గెలిచిన సర్పంచులు విలేజెస్, గెలవలకి ఏం చేయవు. వాళ్ళు ఎవరినో గెలిపించుకుంటే నేనెందుకు గొంతు పోగొట్టుకోవాలా, టైం వేస్ట్ చేయాలి, వాళ్ళ కొరకు ఫైట్ చేయాలి. అబ్బే అన్నాను, నాతో ఉన్నవాడు నాతో లేనివాడు నాకు విరోధి. సో మరీ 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 మీరేం చేయాలి, మీకు రెస్పాన్సిబిలిటీ ఉంది. మీరు మీట్ the press, మన ఖమ్మం వాళ్ళు మీట్ the press పెట్టి పిలిచారు, డేట్ ఇచ్చారు. మీరు మీట్ the press పెట్టి పిల్లండి, వస్తాను, అది మీ హక్కు, నేను వస్తాను. అద్భుతమైన క్వశ్చన్స్ మీరు అడగండి. ఎప్పుడు? ఈ జనవరి 1, 3rd, 4th, 5th లోపునే అయితే నేను వస్తాను. మీరు ఎవరికి? తమ్ముడు రెడ్డి బ్రదర్స్ నాకు చాలా మిత్రులు, నేనంటే చాలా గౌరవం. మీరు కళ్ళతో చూశారు ఆ విషయం.
వాళ్ళకి అభివృద్ధి చేయాలని ఉంది, నాకు చేయాలని ఉంది. వారి దగ్గర డబ్బు లేదు, నేను డబ్బు తేగలను. వాళ్ళకి పొలిటికల్ స్ట్రక్చర్ ఉంది, వాళ్ళు మనం కలిస్తే అభివృద్ధి అవుతుంది. లేదా నల్గొండ ప్రజలు వాళ్ళని చరిత్రహీనులుగా చూస్తారు. అరే మాట ఇచ్చారు, అభివృద్ధి చేయలేకపోయారు. రేవంత్ రెడ్డి వాళ్ళకి మద్దతు ఇవ్వడు, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వదు. లేకపోతే అన్నయ్యనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ చేసింది కదా. 20-30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళకి, మంత్రి ఎంపీలుగా గెలిచిన వాళ్ళకి స్థానం ఇవ్వకుండా రేవంత్ రెడ్డికి ఎందుకు ఇచ్చారు? మీరు వద్దనే కదా. మరి వద్దన్న పార్టీలో మీరెందుకు ఉండాలి? కుటుంబ కుల పార్టీలో మీరెందుకు ఉండాలి? ప్రజాశాంతి పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీలో మీరెందుకు ఉండకూడదు? ప్రజల కన్నీరు మీరెందుకు తొడవకూడదు? నా ద్వారా మీకున్నది స్ట్రక్చర్, నాకున్నది వేలు లక్షల కోట్లు తెచ్చే కెపాసిటీ. రెండు కలవాలి, అభివృద్ధి జరగాలి. మీరు సర్పంచుల్ని మీ సలహాలు ఇవ్వండి. Thank you very much. మీరు పిలవండి. ఇంకా ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళ దగ్గర సర్పంచులు ఉంటారు, వాళ్ళని కూడా టూర్ చేయిద్దాం. నేను నా పని చేస్తున్నాను. 162 మునుగోడు గ్రామాలు వెళ్ళాను. ఆ నన్ను గెలిపించుంటే ఆ 174 గ్రామాలు ఎలాగుంది ఈరోజు? ప్రతి ఊర్లో స్కూల్ ఉంది, ప్రతి ఊరికి రోడ్డు ఉంది, ప్రతి ఊరికి హాస్పిటల్ ఉంది, మెడికల్ ఫెసిలిటీస్, ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగ సమస్య నిర్మూలన, రైతులను ఆదుకోవడం. ఈ మెయిన్ 4 మొత్తం ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి. తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్. మొత్తం నల్గొండలో అభివృద్ధి చేసే బాధ్యత నాది, గెలిచే బాధ్యత నీది. మీ ఊరు రమ్మంటే కూడా వస్తా, నా ఖర్చు అర్థమైందా? మీకు బ్యానర్లు ఇమ్మన్నా, హ్యాండ్ బిల్స్ ఇమ్మన్నా, మందు ముందు అన్నీ రకంగా ఏం చేయమన్నా చేస్తాను. నేను వస్తాను, మీటింగ్ పెట్టండి, ఇదిగో మీ ముందే సాక్షి, నేను వస్తాను. మీలాంటి న్యూస్ మీడియా పర్సనల్ ఎవరు మొత్తం రాష్ట్రంలో ఉన్న 10,000 మంది మీడియా రిపోర్ట్స్ మీ మార్గదర్శనం బాధ్యత మీది. ఇప్పుడే అంత నెంబర్ ఉందన్న కాల్ చేయండి, దానిలో ఉండాల. మళ్ళీ ఆయన ఇందులో అందులో ఇంత ప్రేమ గొంతు పోయినా మాట్లాడాను. దయచేసి ఇప్పుడు నేను మాట్లాడింది ముగ్గురు నలుగురు ఎక్స్క్లూజివ్లు అడిగారు. దయచేసి ఎక్స్క్లూజివ్ అడగండి, గొంతుకు లేదు. ఎందుకంటే రోజంతా మీటింగ్లు ఉన్నాను. 8 రిపోర్ట్లకు ఆల్రెడీ చెప్పాను. 1 on 1 interviews లేవు. మీరు రికార్డింగ్ బాగా అయింది కదా,
ये
లైవ్లు వచ్చాయా? ఎవరెవరు లైవ్ ఇచ్చారు? ఏబిఎన్, ఎన్టీవీ ఒకటే, ఏబిఎన్ ఒకటే. గాడ్ బ్లెస్ అసెంబ్లీ, దొంగల అసెంబ్లీ అది. అందుకే ఏబిఎన్ రాధాకృష్ణ గారిని ఎప్పుడు డేరింగ్ డాషింగ్ అంటారు.
है नंबर है
చంద్రబాబు నాయుడు గురించి అవి నేను చెప్పినా ఆయన లైవ్ ఇచ్చేస్తాను.
सर, मैं बिजी में हूँ, प्रेस meet पे हूँ के पाल के।
ఎప్పుడు 10 TV ఇస్తుంది. ఈ టీవీ నేను ఒక కాలు ఇటువైపు, ఒక కాలు అటువైపు, ఎన్టీవీ చౌదరి ఒక కాలు ఇటువైపు, ఒక కాలు అటువైపు. మరి వాళ్ళ మీద కూడా కోర్టు కేసులు వేస్తే లైవ్లు ఇస్తారేమో, ఈక్వాలిటీ ఆర్టికల్ 14. లేదా వాళ్ళకి వేలు కోట్లు ఎలా సంపాదించారో. నాకు కేసులు వేయడం ఈజీ, ఆర్డర్లు తేయడం ఈజీ. లైవ్ ఇవ్వని వాళ్ళ మీద కేసులు పెడితే బాగుంటుందేమో, అది కూడా ఆలోచిస్తా. ఎందుకంటే ప్రాణం పోతుంది. నవంబర్ 23 198 మంది లేడీస్ ఉంటే అమెరికాలో 24న బయలుదేరి వచ్చేసి ఎలక్షన్ కమిషన్లో 26ని సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేశారు. నిన్న 3 కేసులు నాకు 90% గొంతుగా రెస్ట్ ఇమ్మన్నారు డాక్టర్. 3 వారాలు, 3 గంటలు రెస్ట్ లేదు. 3 వారాలు అంటే
ఓకే, ఇటు ఇటు ఇటు
ప్లీజ్ ప్లీజ్
స్రవంతి, ఇటు చూడు, ఇటు చూడు సార్.
ఏయ్ అరే
కానీ మీరు
రైమ్ రైమ్ యాడో ఏ వా ఏం తీస్తున్నా ఏం?
లంచ్ రాలేదు, లంచ్ వచ్చింది. లంచ్ మీడియా మిత్రులతో నేను లంచ్ చేసి వెళ్తానన్నా.
5 నిమిషాలు ఫోన్ చేస్తాను, మీడియా ఉన్నాను.
రేయ్ శేఖర్, శేఖర్, ఒక ఫోటో తీ సార్ తోడు, సార్ తోడు ఒక ఫోటో తీయరా. ఏ శేఖర్ రారా
అనౌన్స్ చేయండి అమ్మ సిస్టర్ కొంచెం మీడియా మిత్రులు
ఇటా
మేము అదే
లంచ్, నేను కూడా లంచ్ కొంచెం గట్టిగా
సార్.
ఎక్కడుంది? పైన లంచ్ పైన ఉందట.
ఓకే ఓకే
నేను కూడా వస్తున్నాను మీతో పాటు.
సార్, సార్ ఒక్క నిమిషం,
ఒక ఫోటో అన్న, ఆగన్నా, ఒక ఫోటో. నేను కూడా వస్తున్నాను లంచ్కి రండి అమ్మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్ శేఖర్, అరే శేఖర్
సార్ సార్ ఒక నిమిషం.
ఏ అమ్మ.